హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel nature gardener. మన గార్డెన్ చూసారు కదండి, తుఫాన్కి అసలు ఎంత పాడైపోయిందో చూడండి. మాకైతే సముద్రం మరీ దగ్గర కదండి, 1 కిలోమీటర్ దూరంలోనే సముద్రం ఉంటుంది కాబట్టి మనకు మొక్కలన్నీ చాలా ఎఫెక్ట్ అవుతాయి. కాకపోతే నేనేం చేశానంటే తుఫాన్కి ముందు, అంటే రేపటి నుంచి తుఫాన్ అన్న తెలిసిన తర్వాత ముందు రోజు వెళ్ళామండి మేము. ఒక 2 రోజులు అనుకుంటా ముందు వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మ్యాక్సిమం నేను మొక్కలన్నింటిలో ఏం చేశానంటే కొంచెం చిన్న మొక్కలు అన్నిటికి, కొంచెం పొడవుగా ఉన్న అన్నిటికి సపోర్ట్ ఇచ్చానండి. కర్రలతోటి, చిన్న చిన్న వెదురు మొక్కలతోటి ఆ మొక్క సైజుని బట్టి ఇచ్చి తాళ్ళు వేసి కొంచెం గట్టిగానే కట్టాను అనమాట. అందుకని అంత ఎఫెక్ట్ మనకి లేదని మీకు అర్థమవుతుంది. మన గార్డెన్ చూస్తే బాగా పొడవుగా ఉన్నాయి పందిర్లు, అలాగే మనం కట్టిన గ్రీన్ నెట్ ఇవన్నీ తెగి పాడైపోయాయి. కానీ మిగతా చిన్న మొక్కలు మీరు అబ్జర్వ్ చేయండి, ఎక్కడ స్టాండ్ మీద పెట్టిన మొక్కలు స్టాండ్ మీదే ఉన్నాయి అలాగా. ఎందుకంటే మన సపోర్ట్ ముందే అన్ని కట్టడం వల్ల, ప్లస్ మన కాకినాడకి ఐలాండ్ ఉంటుంది కదండి, హోప్ ఐలాండ్, దానివల్ల గాలి అనేది కొంచెం అది ఆపుతుంది అనుకుంటండి. దానివల్ల మనకి కొంచెం, లేకపోతే మరీ దగ్గర అనమాట, మేము 1 కిలోమీటర్ దూరమే మా ఇల్లు అయితే. అయినా కూడా మన మొక్కలు చూడండి ఎక్కడక్కడ అలా బాగానే ఉన్నాయి. ఒక విధంగా మనకి ప్లస్ మరీ పాడైపోలేదు కానండి, కొన్ని మొక్కలు పొడవు మొక్కలు పడిపోయాయి అనమాట. మునగ చెట్టు మాత్రం చాలా అల్పంగా ఉంటుంది కాబట్టి మునగ చెట్టు అయితే విరిగిపోయిందిలేండి, కొమ్మలు కొంచెం పెద్ద కొమ్మలు విరిగిపోయాయి. అలాగే దొండపాదు అవి ఆ పందిర్లు అవి తెగిపోవడం వల్ల దొండపాదు కొంచెం పాడైంది, మునగ మొక్క పాడైంది. అలాగే పప్పాయి మొక్కలు అవన్నీ పాడైపోయాయి అన్నమాట. తర్వాత ఏం జరిగిందంటే ఈ ఎఫెక్ట్కి మనకి వెంటనే వెళ్ళడానికి ఉండదు, మాకు దగ్గర కాబట్టి ఆ రోడ్ అంతా బ్లాక్ చేసేస్తారనమాట. అంటే కొన్ని రోజులు 1 వీక్ తర్వాత వెళ్ళిన తర్వాత కూడా మనకి ఆ రోడ్డు బ్లాక్ అయ్యే ఉందండి. అంటే అటు వెళ్ళనట్లేదు పోలీసులు. చుట్టూ తిరిగి ఊర్లోంచి చుట్టూ తిరిగి వెళ్ళామన్నమాట మేము. అంటే తుఫాన్ అంత ఎఫెక్ట్ అదంతా అయిపోయిన తర్వాత ఒక 4 డేస్కో ఏమో వెళ్ళామన్నమాట. అప్పటికి వాటర్ అది లేక మొక్కలు కొంచెం ఒడిలినాయి, కానీ ఆ టైంలో కొంచెం పర్లేదేమో అనిపించింది. అంటే మ్యాక్సిమం చాలామందికి చాలా ఎఫెక్ట్ అయ్యి పెద్ద పెద్ద కొబ్బరి చెట్లు, పెద్ద వృక్షాలు అవన్నీ పడిపోయినాయి. అలాంటిది చిన్న చిన్న మొక్కలు ఎంత అండి మనకి, కొంచెం ఆ హోప్ ఐలాండ్ వల్ల మనకు కొంచెం పర్వాలేదు. ఆ గాలి అది ఆపడం, అడవులు ఇవన్నీ ఉండడం వల్ల కొంచెం కాకినాడకి ఏమన్నా వచ్చినా తుఫాన్లు ఇవన్నీ ఏమన్నా వచ్చినా కూడా అవి ఆపడం వల్ల కొంచెం మనకి ఇక్కడ తీరం దాటదనమాట.
కొంచెం అలా వెళ్ళిపోవడం అలా జరుగుతుందని నేను అనుకుంటున్నాను. చూడండి ఆర్చి కట్టాను కదా, ఆర్చి అయితే అసలు ఉంటుంది అనుకోలేదండి మనం. చూడండి బైండింగ్ వైర్లతో కట్టాము, ఆర్చి చెక్కు చెదరలేదు. ఆర్చికి మీకు ముందు వీడియోలో చెప్పాను కదా, ఈ శంకు పుష్పాలు ఇలా ఆర్చికి ఎక్కిద్దామని చెప్పి పెట్టానని తుఫాను ముందు చేశాను ఇదంతా. అదంతా తెగిపోయి పోతుంది అనుకున్నాను, అది ఏం అవ్వలేదండి. డ్రాగన్ ఫ్రూట్ మొక్క కూడా అలానే ఉంది చూడండి, నిలబడి అలాగే ఉంది, పడిపోలేదన్నమాట. ఏమి మ్యాక్సిమం పొడవుగా ఉన్నాయి మొక్కలు. నేను సపోర్టు పొడవుగా ఉన్న వాటికి నేను ఎలా తుఫానే కదా మనం అంటే అన్నిటికీ కట్టడానికి ఒకసారి అవ్వదు కదా, మన దగ్గర ఆ కర్రలు అవి లేకపోవచ్చు కదా, అందుకని చెప్పేసి ఒకవేళ కట్టినా పొడవుగా ఉన్న మొక్కలు ఆపలేం కాబట్టి అవి పడిపోయినాయి అండి. వాటర్ లేక కొంచెం వడిలిపోయినాయి. కానీ దేవుడి దయ వల్ల మొక్కలైతే పెద్ద ఏం చూడండి, మీకు చూస్తే మీకు అర్థమవుతుంది, పెద్ద ఎఫెక్ట్ ఏం అవ్వలేదు. వాటర్ లేక కొంచెం వడిలినట్టు అయ్యాయి, కొంచెం పొడవు మొక్కలు పడిపోయి పందిర్లు తెగిపోయినాయి అనమాట. అవన్నిటిని మళ్ళీ నీట్గా ఎక్కడక్కడ కొంచెం సెట్ చేసి కట్టుకుని, కాకపోతే పసుపు అల్లం మొక్కకు బాగా ఎఫెక్ట్ పడిందండి. గాలికి కొంచెం అవి బాగా వడిలినట్టు అయిపోయినాయి ఆకులు. చూడండి మామిడి అల్లం ఇది. అలాగే పసుపు కూడా ఇంకా రెడీ అవుతున్నట్టుందండి, ఆ పువ్వులు అవి వస్తున్నాయి. ఆ టైంలో మరి వడిలింది మరి ఎలా ఉంటుందో చూడాలండి. పసుపు అయితే మేము గ్రీన్ నెట్లు అవి కట్టడం వల్ల కొంచెం ఆ వాటర్ వర్షం ఎక్కువ అది పడిపోకుండా కొంచెం షేడ్లో ఉన్నట్టు అలా ఉన్నాయి కొన్ని మొక్కలన్నీ. ఆ నెట్ అయితే తెగిపోయిందండి, అదంతా తెగిపోయింది, ఆ క్లాత్ అది తెగిపోయింది. తెగిపోయినా కూడా కొంచెం పర్వాలేదని చెప్పాలి. కొంచెం మళ్ళీ వచ్చిన తర్వాత ఈ మొక్కలన్నిట్లు ప్రతి మొక్కని నేను చూసుకున్నాను అనమాట. ఏ మొక్క ఎలా అయిపోయిందా ఈ తుఫాను అనేది ప్రతి మొక్కని టచ్ చేసి అలా చూసుకుని, గార్డెన్ అంతా కొమ్మలు ఇరిగిపోయిన కొమ్మలు అవన్నీ తీసేసుకుని, మునగ చెట్టు కొమ్మలు కూడా కొన్ని కట్ చేసేసానండి నేను. అంటే ఇంకా పోతుందని చెప్పి కట్ చేయట్లేదు, పొడవుగా పెరిగిపోతుంది పూత వచ్చేస్తుందని చెప్పేసి కట్ చేయట్లేదు. పోతున్నాడు కట్ చేయడం మనకి ఎలా మనసు ఒప్పదు కదా, నేను కట్ చేయలేదనమాట. ఇప్పుడు ఇరిగింది కదా అని చెప్పేసి ఇంకా కొన్ని కొమ్మలు అయితే కట్ చేసేసాను. ఇక్కడ నుంచి గుబురుగా వస్తుంది కదా కట్ చేసుకున్నామంటే మనం. అలాగే సొరకాయ అండి కొంచెం పెరుగుద్దేమో అని ఉంచాను, కానీ అది కొంచెం ముదిరినట్టు అయిపోయింది, గోరు కూడా దిగట్లేదు, ముదిరినట్టు అయిపోయింది. అందుకని ఇంకా సీడ్స్ పనికి వస్తుందని చెప్పి వదిలేసానండి. ఒకే ఒక కాయ వచ్చింది, మరి ఒక కాయ ప్రాప్తం ఏమో తెలియదు కానీ ఆ పాదుకి మరి ఇంకో వస్తాయో, అది కొంచెం ముదిరినట్టు అయింది, వదిలేసానండి. సీడ్స్కి ఒకవేళ వచ్చినా రాకపోయినా సరే సీడ్స్ అన్నా ఉంటాయి మన ఆర్గానిక్ సీడ్స్ అని ఉంచేసాను అనమాట. ఇలా కొంచెం ఆ వైట్ కలర్ గన్నేరు మొక్క కూడా కొన్ని కొమ్మలు ఇరిగిపోయింది, బొప్పాయి పడిపోయింది, మునగ పడిపోయింది. వీటన్నిటిని తీసేసి శుభ్రంగా కొమ్మలన్నీ చిన్న చిన్నగా కట్ చేసేసుకుని ఒక పెద్ద సంచి లాంటిది ఉందండి. ఈ సంచి కూడా చాలా బాగా పనిచేస్తుంది, కాకపోతే అడుగున కన్నంలా పడింది అది అరిగినట్టుగా. అందుకని అందులో వేసేసి, అందులో కొంచెం మన గ్రో బ్యాగ్లో వాడేయచ్చాను, అందులో వేసేసాను. వేసేసి మొక్కలన్నిటికీ బాగా వాటర్ చేశానండి. కరెంట్ లేదు అంటే అన్ని రోజు అప్పుడే 1 వీక్ అవుతున్నా మాకు అక్కడ కరెంట్ అయితే లేదండి. కరెంట్ లేకపోవడం వల్ల వాటర్ అయితే ఇంకా మోటార్తో చేయకుండా మామూలుగా బకెట్లతో పోసాను. మరి ఎంతవరకు సరిపోతాయో తెలియదు కానీ మొక్కలన్నీ తడిచేటట్టుగా స్ప్రే చేసేసి శుభ్రంగా గార్డెన్ అంతా తుడిసి కొంచెం ఎక్కడికక్కడ నీట్గా సెట్ చేశాను అనమాట. ఇలా అయిందండి. తర్వాత తుఫాన్ తర్వాత అయితే మన ఈ తీగలు అవన్నీ కట్టిన తర్వాత ఇలా ఉంది. బీరపాదులు అయితే మాత్రం మొత్తం పాడైపోయాయండి బీరపాదులు. చూసారు కదండి, ఇదైతే ఇంకా పూత స్టార్ట్ అవుతుంది, ఇది పాడైపోయింది. ఇంకా 2 పాదులు ఉన్నాయండి, 2 పాదులు కూడా పాడినాయి. సొరకాయ పాదు ఇదొకటి పూత మీద ఉంది. ఇవన్నీ ఇంకా పాదులు అయితే పాడైపోయాయండి. దొండపాదు కూడా కొన్ని తీగలు వడిలినట్టు అయిపోయినాయి, అవన్నీ కట్ చేసేసి వడిలిపోయిన వరకు కట్ చేసి తీసేసాను. మళ్ళీ కొత్తగా చిగుళ్ళు వస్తాయి కదా అని ఇలా. అలాగే మన గార్డెన్లో మనకి సీతాఫలం మొక్క అండి. సీతాఫలం మొక్క కొంచెం డల్గా ఉంటుంది, పూతొస్తుంది, రాలిపోతుంది. దానికి ఏమీ బలం అది సరిపోతున్నట్టు అనిపించలేదు. అందుకని చెప్పేసి ఇంకా అంటే చాలా రోజులు అయిపోయిందిలేండి అదే మట్టిలో ఉంటే అది మాత్రం ఏం పెరుగుతుంది చెప్పండి. కొంచెం అప్పుడప్పుడు పెద్ద మొక్కలకి అంటే కొంచెం రీపాట్ చేసి అవకాశం ఉంటే రీపాట్ చేసుకోవడం బెటరు, లేదంటే పై మట్టి అంతా తీసేసి కొత్త మట్టి వేసుకుంటే కొంచెం మొక్క పెరుగుతుంది అనమాట. పూత వస్తుంది కానీ మనకు పూత అయితే నిలవట్లేదు. అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే కట్ చేసేస్తున్నామండి. ఇటువంటి రంపం అనేది మొక్కల కోసమే తీసుకున్నామండి, ఇలా కట్ చేసుకోవడం కోసం అనేది. వీటి అక్కడి నుంచి చక్కగా అలా మట్టి పెట్టేసి దాన్ని రీపాట్ అయితే చేసేసానండి. చేసేసిన తర్వాత మనం ఈ ప్రూనింగ్ అది చేశానన్నమాట. చేసేసి చక్కగా కొంచెం ఎరువు అది వేసి మట్టి అది పెట్టానంటే అక్కడ ఏమన్నా వాటర్ అది వర్షాకాలం కదా, వర్షం పడినా పాడే, ఇది చాలా రోజులు అయిందండి ఇది చేసి, వర్షం పడితే మళ్ళీ ఏమన్నా అవుతుందేమో అని చెప్పేసి మట్టి అది పెట్టి కవర్ చేసేసాను నేను. అలా కవర్ చేసిన తర్వాత కొన్ని రోజులకైతే చాలా బాగా చిగుర్లు వచ్చాయండి. నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చూపిస్తాను దాన్ని. ఇది కాకరపోదండి, చాలా నీడండి, ఒక గంట కూడా ఎండ తగలదు. కాకరకాయలు మాత్రం బాగా కాస్తుంది అనమాట. చూడండి ఎంత పెద్ద సైజు వచ్చాయో, చక్కగా 2 కాయలు అయితే వచ్చాయండి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.